శ్రీరామనవమి వేడుకలు నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీరామ కళ్యాణోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు డివిజన్లోని ప్రజలు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ బాధ్యతలు శ్రీ నారదాసి వసంతరావు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి స్వామివారి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తున్నామని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలని తెలిపారు. ఈ వేడుకల్లో నారదాసు వసంతరావుతో పాటు నాయకులు బాజల మోహన్ రావు, భాస్కర్, రాజేందర్, వెంకటరెడ్డిలు పాల్గొన్నారు.
అమ్మవారు అంటే అంత సీతారామచంద్ర స్వామి వారిని ఇంత మనిషి, ఆ అమ్మవారు చిన్నగా ఉంటది పాపం. ఆ అమ్మవారిని ఏం చేసింది, లాస్ట్ చేతిలో ఉంటామంటుంది. ఇప్పుడు కూడా మన దానిలో అలాగనే జరుగుతుంది, అవునా కాదా? ఒప్పక తాను ఒవ్వక తప్పించుకుని వాడు ధన్యుడు సుమతి. వాళ్ళు ఏమన్నారు, రామచంద్రమూర్తి ఇలా మేము గొప్ప వాళ్ళము, ఆ మీరు కాదు, ఇప్పటికైనా మేము ఆలోచించండి.
చారు కుంకుమోవిత భూరి మంగళం విమల రూప జన చిత్త కామికాయ శుభద మంగళం రామదాస మృదుల హృదయ తామరసిని వరాయ దివ్యమంగళం.
జై శ్రీరామ్, జై శ్రీమన్ జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీ చౌరస్తాలో గల అభయాంజనేయ స్వామి దేవస్థానంలో గత ఎనిమిది సంవత్సరాలకెళ్ళి ఇక్కడ మేము శ్రీరామనవమి కళ్యాణం కళ్యాణం చేస్తున్నాము. హౌసింగ్ హౌసింగ్ బోర్డు కాలనీ దాతల సహకారంతో మరియు స్థానికులు అందరం కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ఎదుర్కోల కార్యక్రమం నుండి మొదలు పెడితే కళ్యాణం వరకు సాయంత్రము శోభాయాత్ర కూడా ఉంటుంది. కావున భక్తులందరూ కూడా మీ సహకారంతో విచ్చేసి అందరూ మేము ఇక్కడ అన్నదానం కానీ ప్రతి ఒక్కటి కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. ఈ ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇక్కడ పాల్గొన్నాము.